జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 56వ శ్లోకము. దుఃఖేషు అనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగభయక్రోధః స్థితధీః మునిరుచ్యతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ బ్రహ్మ విద్యను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, స్థితప్రజ్ఞ అవస్థ అనేటటువంటిది 4 రకాలుగా ఉంటుంది. అత్యుత్తమ స్థితప్రజ్ఞ అవస్థను వశీకార అవస్థ అని అంటారు. దాని గురించి ఇంతకుముందు చెప్పాను. వారికి ఇది కష్టము, ఇది దుఃఖము అనేటటువంటి స్పృహ కూడా ఉండదు. కానీ ఇప్పుడు ఆ ఉత్తమ స్థితి నుండి రెండవ స్థాయికి చెందినటువంటి స్థితప్రజ్ఞుడి లక్షణాలు చెప్తున్నాను. ఈ రెండవ స్థాయి స్థితప్రజ్ఞావస్థను ఏకేంద్రియ అవస్థ అని అంటారు. ఇప్పుడు ఇతడి ప్రవర్తన ఎట్లా ఉంటుందో చెప్తున్నాను, విను. ఈ స్థితప్రజ్ఞుడు ఇష్టమైనది దగ్గరైనప్పుడు ఇది సంతోషం అని తెలుస్తుంది, కానీ సంతోషాన్ని పొందడు. ఇష్టమైనది దూరమైనప్పుడు ఇది దుఃఖం అని తెలుస్తుంది, కానీ దుఃఖాన్ని పొందడు. ఇక దేహము మీద అతి ప్రేమ కలిగి ఉండటం అనేటటువంటిది రాగము. దేహము ఆత్మ కంటే వేరైనటువంటిది కనుక తను ఆత్మనే ధ్యానం చేస్తూ ఉండటం చేత దేహము మీద అధికమైన ప్రేమ కలిగి ఉండడు కనుక రాగము లేదు.
దేహము మీద అధికమైన ప్రేమ లేదు కనుక దేహానికి ఏమవుతుందో అనే భయము కూడా లేదు. దేహానికి ఏమవుతుందో అనే భయం ఏర్పడినప్పుడు ఎవరి వల్లనో ఇది జరుగుతోంది అని ఏదో ఒక కారణాన్ని చూసి ఆ కారణం మీద కోపాన్ని పెంచుకోవటం, ఆ కోపం కూడా ఉండదు ఇప్పుడు. అంటే ఈ సుఖానికి కానీ దుఃఖానికి కానీ రాగానికి భయానికి క్రోధానికి మూల కారణం దేహము మీద ప్రేమ ఉండటం. ఇప్పుడు ఇతనికి దేహము మీద ప్రేమ లేదు. ఎందుకని? దేహము వేరు నేను వేరు అని అనుకున్నాడు కనుక తనని గురించి తానే ఆలోచిస్తూ ఉన్నాడు. ఆత్మధ్యాన నిష్టలోనే ఉన్నాడు. ఈ స్థితప్రజ్ఞుడికి ఇది సుఖము, ఇది దుఃఖము, ఇది భయము, ఇది రాగము, ఇది క్రోధము అని తెలిసి కూడా వాటిని పొందడు, వాటిని తన అనుభవంలో ఉండవవి. అటువంటి అవస్థ అన్నమాట. ఇంతకుముందు చెప్పినటువంటి వశీకారావస్థనేమో అతనికి ఇది సుఖమని, ఇది దుఃఖమని, ఇది భయమని, ఇది క్రోధమని, ఇది రాగమని అసలు వాటి యందు స్పృహనే ఉండదు. ఇతనికి స్పృహ ఉంటుంది కానీ వాటి వల్ల కలిగేటటువంటి చలనము మనస్సులో కలగదు. కారణం మనస్సు నిండా ఆత్మధ్యానమే ఉండటం చేత. ఈ రకంగా భగవానుడు రెండవ స్థాయికి చెందిన స్థితప్రజ్ఞుడి యొక్క లక్షణాలను మనకి అనుగ్రహిస్తూ ఉన్నాడు, విశదీకరిస్తూ ఉన్నాడు. ఈ స్థితప్రజ్ఞ లక్షణాలను భావన చేస్తూ భగవానుడు పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగభయక్రోధః స్థితధీః మునిరుచ్యతే. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, దుర్వాసునితో పరమశివుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ దుర్వాస, నేను కానీ బ్రహ్మ కానీ శ్రీమన్నారాయణుడు ప్రయోగించినటువంటి సుదర్శన చక్రము నుండి రక్షించలేము. అహం సనత్కుమారశ్చ నారదో భగవాన్ అజః కపిలః అపాంతరతమః దేవలః ధర్మః అసురిః మరీచి ప్రముఖాః. నేను కానీ సనత్కుమారుడు, నారదుడు, బ్రహ్మ, కపిలుడు, వ్యాసుడు, దేవలుడు, యమధర్మరాజు, మరీచాది ఋషులు, సిద్ధపురుషులు మేమందరము ఆ శ్రీమన్నారాయణుని మాయను తెలుసుకోలేము. ఆయన మాయకు లోనై ఉన్నవారమే మేమంతా కూడా. ఆ సకల లోకేశ్వరుని యొక్క చక్రమును తస్య విశ్వేశ్వస్య ఇదం శస్త్రం దుర్విషహం హినః. ఆ లోకేశ్వరుడైనటువంటి సర్వేశ్వరుడైనటువంటి శ్రీమన్నారాయణుడు ప్రయోగించినటువంటి చక్రము నుండి ఎవ్వరూ నిన్ను రక్షించలేరు. మేమెవ్వరము కూడా ఆ సుదర్శన చక్రాన్ని ఆపలేము. అందుకని ఓ దుర్వాస, తమేవం శరణం యాహి హరిస్తే శం విధాస్యతి.
అందుకని నువ్వు ఆ శ్రీమన్నారాయణుడినే శరణు వేడుకో. ఆ దేవదేవుని దగ్గరకే వెళ్ళి దయామయుడైనటువంటి ఆ భగవానుడినే శరణు వేడుకో, ఆ పరమాత్మ నీకు శుభం కలగ చేస్తాడు అని పరమశివుడు చెప్పగానే దుర్వాసుడిక వెంటనే వైకుంఠాఖ్యాం యత్ అధ్యాస్తే శ్రీనివాస శ్రియా సహ, వెంటనే లక్ష్మీ సమేతముగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడి యొక్క దివ్యధామానికి, వైకుంఠానికి వెళ్ళాడు దుర్వాసుడు. తత్పాదమూలే పతితః, అక్కడికి వెళ్ళి శ్రీమన్నారాయణుడి పాదపద్మములయందు మ్రోకరిల్లి శరీరమంతా కంపిస్తూ ఉండగా దుర్వాసుడు శ్రీమన్నారాయణుడిని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము 56వ శ్లోకము. దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగభయక్రోధః స్థితధీః మునిరుచ్యతే. దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగభయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.